Hello hi good morning, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీని అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నా. అది ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ నేను ఇప్పుడు వంకాయలను అయితే తీసుకున్నా. ఇవి మనం పొడుగ్గా కట్ చేసుకుందాం వీటిని ఫస్ట్. ఓకే, ఇప్పుడైతే నేను స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నా, ఆయిల్ వేసుకుందాం. ఇందులో మనం వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి బాగా. సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని, ఇందులో కొంచెం సాల్ట్ కొంచెం పసుపు, వంకాయల్ని బాగా ఫ్రై చేయాలన్నమాట. దీనిలో ఇవి బాగా మగ్గిపోవాలి. ఇంకా మన కర్రీకి ఎట్లా మగ్గిపోతాయో ఆయిల్లోనే మగ్గాలన్నమాట ఇవి. అంతలోపు మనం పల్లీలు వేయించుకొని పెట్టుకుందాం. ఇంకో స్టవ్ మీద నేను పల్లీలు వేయించుకుంటున్నా. ఇక్కడ మనకు పల్లీలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనము జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు, మిర్చి పౌడర్ యాడ్ చేసుకొని దీన్ని పొడి చేసుకోవాలి. వెల్లుల్లి నేను ఒక పెద్ద తీసుకున్నాను అనమాట, ఒక గడ్డలాగా ఇట్లా ఇవి వేసుకోవాలి. జీలకర్ర, ఉప్పు అండ్ మిర్చి పౌడర్. ఇప్పుడు ఇక్కడ మిర్చి పౌడర్ కొంచెం పసుపు కూడా వేసుకోండి, లేకపోతే లేదు. వెల్లుల్లి అండ్ పల్లీలు వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాం. జీలకర్ర నేనైతే ఇందులో ఒక్క చింతరెక్క వేసుకుంటున్నా. ఇంత కచ్చపచ్చగా మనం నూరుకోవాలి పొడిని. ఇప్పుడు వంకాయలు చూసుకోవాలి, అంటే వంకాయలు మొత్తం ఉడికిపోవాలన్నమాట ఆయిల్లోనే. ఇవి బాగా మగ్గిపోయినాయి. దీనిలో పౌడర్ని వేసుకుందాం. ఈ పౌడర్ని ఇప్పుడు ఇందులో వేసేసుకున్నా. కొత్తిమీర కూడా వేసుకుందాం. చాలామంది కొంచెం సైడ్కు తినేవాళ్ళు, వడియాలు అవి తినే వాళ్ళ కోసం ఈ ఈ ఫ్రైని తప్పకుండా చేయండి మీరు. ఏమంటే మొత్తం మనకు మగ్గిపోవాలన్నమాట ఆయిల్లోనే వంకాయ పీసులు. నాకైతే రెడీ అయిపోయింది. కొంచెం మగ్గిపోతే గిన్నెలోకి తీసుకుందాం.
ఇప్పుడు మనకి వంకాయ పొడి ఫ్రై రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి అయితే సూపర్ ఉంటుంది అన్నమాట. ఎమ్మి పొడి మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే.